మీరు ఆలోచించండి, గ్రామ సభలు జరుగుతున్నప్పుడు ఎప్పుడైనా వెళ్ళి ఆ గ్రామ సర్పంచ్ను కానీ అక్కడున్న వార్డు మెంబర్లను కానీ ఈ గ్రామానికి వచ్చినటువంటి నిధులెంత, ఆ నిధులను ఎక్కడ ఖర్చు చేశారు, జరుగుతున్నటువంటి లోపాలేంటి, అవసరం ఉన్నటువంటి ఏవైతే పరిస్థితులు ఉన్నాయి ఆ పరిస్థితులకు తగ్గట్టుగా డబ్బులు ఖర్చు పెట్టారా, లేక ఆ డబ్బుల్ని వృధా ఖర్చు చేశారా, లేక రాజకీయంలో ఉన్న వ్యక్తులు వాడుకున్నారా అనేది ఏ ఒక్క గ్రామ సభలో కూడా మన విద్యార్థులు, యువకులు, యువతులు ఎవరు కూడా 18 ఏళ్ల పైబడి 35 ఏళ్ల వరకు ఉన్నటువంటి ఏ వ్యక్తి అక్కడికి వెళ్ళడు. గ్రామ సభ నడుస్తుంది, గ్రామ పంచాయత్ సెక్రటరీ ఉంటారు, మనం వెళ్ళాం. అలాగే విద్యా కమిటీ ఉంటుంది, పేరెంట్స్ వెళ్తారు. కనీసం మనం చదువుకున్న స్కూలు, మనం చదువుకున్నటువంటి స్కూల్లో కనీసం ఆ గోడలకు సున్నముందా, ఆ బ్లాక్ బోర్డుకు నల్లడిది రంగు వేశారా, కనీసం మన పిల్లలకు సక్రమంగా పాఠాలు చెప్తున్నారా, సమయానికి వస్తున్నారా, వచ్చినటువంటి పరేడ్ క్యాపిటల్ ఏదైతే ఉంటుందో ఆ పరేడ్ క్యాపిటల్ ఆ ఖర్చు కూడా ఆ ఒక్క స్కూళ్ళకి ఖర్చు పెడుతున్నారా లేదా, జాయింట్ సిగ్నేచర్ ఉన్నటువంటి సర్పంచ్ గారు కానీ లేకపోతే కాలం మారిన తర్వాత హెడ్ మాస్టర్ కానీ ఎవరైతే ఉన్నారో దానికి అధికారికంగా ఆ డబ్బుల ఖర్చు ఏం జరిగిందని కూడా మన యువకులు ఎన్నడన్నా వెళ్ళారా? లేదే. కోఆపరేటివ్ సెక్టార్ ఉంటుంది, రైతులు అక్కడ ఏదైతే మసాలా దొరకాలి, పెస్టిసైడ్ దొరకాలి, సీడ్స్ దొరకాలి, వాటికి ఇన్సూరెన్స్ ఉందా లేదా, ఆ కంపెనీలు నకిలీవా, మరి వాటికి ఏమన్నా ఇన్సూరెన్స్ ఉందా లేదా అని కూడా చూడని పరిస్థితి. అక్కడ సభ జరుగుతుంది, పెయిడ్ సెక్రటరీ ఉంటారు, కోఆపరేటివ్ సెక్టార్ సహకార పరపతి సంఘం చైర్మన్ ఉంటారు, కానీ మనం వెళ్ళం, ఎందుకంటే మనకు టైం లేదు. ఎంతసేపు బస్ ఎక్కామా, కామారెడ్డి వెళ్ళామా, హైదరాబాద్ వెళ్ళి చదువుకున్నామా అనేదే. కానీ ఈ చదువుకు కారణమైనటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు మనం తినే తిండి మీద పడుతున్న ట్యాక్స్ మీద ఇవాళ జీతాలు వెళ్తున్నాయని గుర్తించిన రోజు మనం ప్రశ్నించే పరిస్థితిలో ఉంటామని నేను అనుకుంటున్నాను. యువకులు అడగాలని ఉత్సాహం ఉన్నటువంటి యువకులు ఎవరైనా వెళ్తారు, అడుగుదామని చూస్తారు. ఎవరో నాలాంటి పెద్ద మనిషి నీకేం తెలుస్తుందిరా, నువ్వు ఊరుకోనగానే ఊరుకుంటాం. కానీ ఎందుకు అలా ఊరుకుంటామంటే దాని మీద అవగాహన లేకపోవడం. ఆవేశంతో పనులు కావు, ఆలోచనతో పనులు అవుతాయి. ఆవేశంతో పాటు ధైర్యం ఉండాలి, ధైర్యంతో పాటు అవగాహన ఉండాలి. ఇది నేను చెప్పాలనుకున్నది. ఇలా చెబితే 55 శాఖలు మన గ్రామంలోనే VRO, panchayat secretary, paid secretary, ANM, watermen, linemen, EGS, field men, అలాగే ఉంటే అక్షర భారతి, అలాగే అంగన్వాడీ టీచర్, అలా చూస్తూ పోతుంటే సుమారు 16 శాఖలు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఎందుకు మనం పట్టించుకోం?
మనం పట్టించుకోవడానికి ఏమి, మనకంత సమయం లేదా? ఓ వాట్సాప్కు పెట్టిన సమయం, ఒక యూట్యూబ్కి పెట్టిన సమయం, ఒక ఫేస్బుక్ పెట్టిన సమయం, సమస్య కళ్ళ ముందర కనపడుతుంటే ఆ కనపడే సమస్యకు పరిష్కారం వెతికే దిశగా మనం లేనప్పుడు మన జీవితానికి విలువ లేదనేది నా యొక్క ఆలోచన. ఆవేశంతో పనులు కావని చెప్పిన నేనే ఆలోచనతో అవుతాయని నేను చెప్తున్నాను. ఏదైతే మీకు ఇచ్చిన పాటలు వట్టిగేసినవి కావు. విప్లవ శంఖం సినిమాలో మాదాల రంగారావు గారు కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు అంటే ఆ పాటలో మీరు ఇంటికి వెళ్ళినాక మీకు ఎలాగో తెలుసు, ఒక్కసారి డౌన్లోడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు తదేకంగా వినండి, మీకు అర్థమవుతుంది అందులో ఉన్న మీనింగ్ ఏంటి అనేది. అలాగే వందే మాతరం ఇది మన అవతరం అని వాడితే యువకులు సాధించలేనిది ఏమీ లేదనేది కారణం. నేను చెప్పేది ఖచ్చితంగా యువకులు రాజకీయాల్లో ఉండాలి. ప్రత్యక్షంగా అయినా పర్వాలేదు, పరోక్షంగా అయినా పర్వాలేదు, కనీసం ప్రశ్నించే రీతిలో మనం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా జవాబుదారీతనం ఉంటుంది. తప్పు చేయాలన్న వాడికి దడదడలాడిపోతుంది. తప్పు అనే ఆలోచన నిద్రలోకి కూడా రాదని నేను చెప్తున్నాను మీకు. చెప్పింది వినడం, చెప్తూనే ఉండడం, చెప్పింది చెవుల్లోకి వెళ్ళి రక్తం వచ్చే వరకు మనం వింటూ ఉండడం, మన జీవితం 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, ఆఖరికి చనిపోయే వరకు కూడా ఒకటి చెప్పింది వినడం తప్ప అడగడం మాత్రం అలవాటు కావట్లేదు. అడగాలి, ఎన్నుకున్నందుకు, ఓటేసినందుకు నిలదీయాలి, తప్పు చేసిన వాడికి శిక్షించాలి. అధికారం ఉంది కదా అని చెప్పి మనల్ని ఇబ్బంది పెడతారనుకుంటే యువత అంతా ఒక్కతాటి మీదకి వస్తే, గ్రామాల్లో ఒక్కటిగా ఉంటే కాందంటూ లేనే లేదు. మీరు ఆలోచించండి, నేను చెప్పేది. మీరు ఒక్కసారి రేపటి నుంచి మీ గ్రామ స్థాయిలో మీరు ఆలోచన చేయండి, మీరు పట్టించుకోండి. ఎంతసేపు రాజకీయంగా వాడు ముదురు, వాడు చెప్పింది వినడు, వాడికి ఏదైనా చెప్తే మనకు నష్టం చేస్తాడు అనే ఆలోచనలో మనం ఉండి భయపడుతూ అడగకుండా ఉండడం వల్లనే ఇవాళ ఈ సమాజం ఇలా ఉందనేది నా ప్రగాఢ అభిప్రాయం.